హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సంగటి అయింది ఫ్రెండ్స్, దీన్ని గెలకాలి ఇంకా. సో ఈ లీవ్ కర్రీ సాల్ట్ వాటర్లో నానబెట్టి ఉన్నాను అనమాట. సంథింగ్ లీవ్స్ వచ్చేసి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని ఏమంటారో నాకు పేరు అయితే తెలియదు, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అట్లా అని కోయిటాకు కాదు ఫ్రెండ్స్, సో పేరు తెలియదు కానీ చాలాసార్లు వాడాను అనమాట. పప్పు కూడా వేసాను, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మా పక్కనే మా వదిన వాళ్ళ తోటలో కాస్తుంది ఫ్రెండ్స్ ఇది. సో మా వదిన నైటు అంతా క్లీన్ చేసి తోడామలు ఆకులు అన్నీ శుభ్రంగా ఇచ్చారనమాట. సో అందుకు ఈ రోజుకి నేను ఫ్రైకి కొంచెం వాడుతున్నాను, ఇది సరిపోతుందన్నమాట. సో రేపటికి పప్పు కని పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, రెడీగా ఉంచుకున్న పోపు రెడీగా ఉంది పోపు. ఈ మధ్య మా పిల్లలు ఫ్రెండ్స్, మా డాటరు బోకులు కడుగుతూ ఉందన్నమాట. సో ఇంచుమించు అమ్మాయిని ఎలా ఉన్నా కూడా నేను డిసప్పాయింట్ చేయకుండా ఎంకరేజ్ చేస్తున్నాను అనమాట. సో పిల్లలను ఎప్పుడు కూడా మనం బాగా ఎంకరేజ్ చేసినామంటే అన్ని పనులు యాక్టివ్గా చేస్తారనమాట. సో ఇది చూడండి, ఆ అమ్మాయి శుభం కాకపోతే నేర్చుకుంటారు, చిన్న చిన్నగా నేర్చుకుంటారనమాట. ఏం చేస్తున్నారు మా?
Weight checking.
ఎన్ని కిలోలు ఉన్నావు చార్లి?
31.
31? నువ్వురా?
ఇందాక 40 కేజీస్ చూపిస్తుంది, మళ్ళీ 38.
చూపు ఎక్కు, ఇప్పుడు ఎక్కు.
సైజ్ తీసాను.
అట్లేం ఉండదు, మిషన్ కరెక్ట్ ఉంటుంది. ఎన్ని కిలోలు చూడు, కింద చూడు.
38 కేజీస్.
38? ఓకే, ఇంకా మీరు మీ హైట్కు అది ఎక్కువే అనమాట, వెయిట్ ఇంకా తగ్గాలన్నమాట.
7 గ్రామ్స్.
ఓకేనా? అది ఆపే బ్యాటరీ. బాగా క్లీన్ చేసినటువంటి ఆకును ఫ్రెండ్స్, సో పోపులో పెట్టేసి మూత పెట్టేస్తున్నాను అనమాట. ఒక 5 మినిట్స్ ఫ్రెండ్స్, కరెక్ట్ మూత పెట్టేసామంటే 5 మినిట్స్ బాగా మగ్గుతుందన్నమాట. మళ్ళీ ఉల్టా వేసుకోవచ్చు, మనము తిప్పేసుకోవచ్చు. చాలామంది ఈ లీవ్స్ కర్రీస్ చేసేటప్పుడు ఫ్రెండ్స్ ఏం చేస్తారంటే, ఫస్ట్ ఈ ఆకులు అన్నింటిను బాయిల్ అయిన తర్వాత ఆ వాటర్ తీసి పిండి పడేస్తూ ఉంటారనమాట. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు కర్రీస్లలో ఉండవలసినటువంటి ఐరన్ కానీ, కాల్షియం కానీ, ప్రోటీన్ కానీ, పీచు కానీ మొత్తం అన్నీ డౌన్ అయిపోతాయి ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈ కొయిటాకు కానీ మునగాకు చాలామంది బాయిల్ అయిన వెంటనే గుడ్డలో వేసి గట్టిగా వాటి జ్యూస్ అంతా తీసేస్తూ ఉంటారనమాట. అది రాంగ్, అలా చేయకూడదు అనమాట. అలా చేయడం వల్ల మనము హెల్త్ బెనిఫిట్స్ అన్ని చాలా లాస్ అయిపోతాము. చెనిక్కాయలు పచ్చడి చేసినాను ఫ్రెండ్స్, మార్నింగ్ దోశ చేసినాం దానికని. అది ఇంకొకటి చెనిక్కాయల పచ్చడి కూడా ఫ్రెండ్స్ చేసేటప్పుడు చెనిక్కాయలు వేగిన తర్వాత పొట్టు తీసేసి పడేస్తుంటారు చాలామంది. సో ఆ పొట్టులో కూడా పీచు ఉంటుంది ఫ్రెండ్స్. సో మన డైజెషన్కి చాలా యూస్ అవుతాయి అన్నమాట. సో ఆల్మోస్ట్ ఆల్ మనకు తినేకి ఇబ్బంది లేనంత వరకు ఈ ఏ వెజిటేబుల్ అయినా, ఇప్పుడు మ్యాంగో కూడా చట్నీ చేసేటప్పుడు పైన ఉండేదంతా గీకేస్తారు కొంతమంది. సో అది కూడా మనకు సో డైజెషన్ సిస్టమ్కి పీచు పదార్థం బాగా పనిచేస్తుంది అనమాట ఫ్రెండ్స్. సో సాధ్యమైనంత వరకు తినగలిగినటివి తినేయాలన్నమాట. అలా తీసి ఏరడం కానీ పీచు తీసేయడం అలా చేయకండి ఫ్రెండ్స్. సో అయిపోయింది ఫ్రెండ్స్. సో 10 మినిట్స్కి మొత్తము ఇందులో మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఓన్లీ లీవ్స్లో ఉండే ఆకే ఆ వాటరే అయిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలన్నమాట. చూడండి, నేనైతే ఆకు గోళం నిండా పెట్టాను, కానీ అది చూడండి. సో బాయిల్ అయితే ఎంత కొంచెం అయింది చూడండి ఫ్రెండ్స్. సో కొంచెం ఉందన్నమాట. ఈ వాటర్ అయిపోయేంత వరకు కొంచెము మంట వేసామంటే లైట్గా అది పప్పుల పొడి కలుపుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది అనమాట. లైట్గా చెమ్మ ఉంది అయినా నో ప్రాబ్లం, పప్పుల పొడి వేసామంటే బిగించుకుంటుంది అనమాట. సో టేస్ట్ అయితే మాత్రం ఫ్రెండ్స్ కొంచెం తిన్నాను ఆకు, అబ్బా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆకు ఎంతో కనుక్కొని ఇంట్లో చెట్లన్నా వేసుకోవాలి ఫ్రెండ్స్, 2 చెట్లు. చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. సంగటి అయింది ఫ్రెండ్స్. సో మా పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారనమాట. సో కర్రీస్ నచ్చుతాయి వాళ్ళకి.
ఈరోజు కొంచెం సంగటి ముద్ద చేసేకి బరువు అయిందనమాట నాకు, ఎందుకంటే ఎక్కువ టైం లేదనమాట, తొందరగా వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో అట్లనే పెట్టుకున్నాం అనమాట. సో ముద్ద చేసింటే ఇంకా నీట్గా ఉండింది ఫ్రెండ్స్. సో దీనికి సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్.